Hi friends, welcome back to my channel Soldier Wife Vanu. ఈ వ్లాగ్ వచ్చేసి వేద అన్నప్రాసన ఫ్రెండ్స్. తన కోసం తెచ్చిన వెండి గిన్నె, గ్లాస్ అండ్ స్పూన్ దేవుడి దగ్గర అయితే పెట్టిన ఎర్లీ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక స్పెషల్ డే అనమాట మాకు. ఇంకా పిల్లలకి ఏం చేసినా వాళ్ళ పేరెంట్స్కి స్పెషలే కదా, మాకు కూడా అంతే. పిల్లలిద్దరైతే ఫ్రెష్ అయిపోయారు ఫ్రెండ్స్. అది చూడండి, మంచిగా బెడ్ మీద పడుకొని ఆడుకుంటున్నారు. నియాన్షి అయితే ఒక్కొక్కసారి చాలా బాగా ఆడిపిస్తాడు వేదాని. వేదకు కూడా అంతే, వాళ్ళ అన్న ఏమన్నా వాడే కావాలి. పిల్లలకైతే వేసే డ్రెస్ కూడా వీడియో తీద్దాం అనుకున్నా, బట్ నాకైతే కుదరలేదు వీడియో. అది చూడండి, సేమ్ వేసుకున్నారు గ్రీన్ కలర్ ఇద్దరు. ఇద్దరికి సేమ్ తెద్దామని ట్రై చేసా, బట్ సైజ్ అయితే దొరకలేదు నాకు. అందుకే ఇంకా సేమ్ గ్రీన్ గ్రీన్ అయితే తెచ్చామన్నమాట. వేదకైతే స్వీట్ తినిపిస్తప్పుడు వీడియో తీయలేదు ఫ్రెండ్స్ ఎవరు, అదైతే మిస్ అయిపోయింది. అది కూడా ఉంటే చాలా బాగుండు, బట్ మిస్ అయింది. అందుకే ఇంకా ఇదైతే మేము వీడియో తీసుకున్నాము. చూడండి, వేద అయితే ఇంకా జరగడం లేదు ఫ్రెండ్స్ ముందుకైతే. అందుకే మేమే బోర్ బోర్లో అయితే పడుతున్నాడు, బట్ ముందుకు జరగడం లేదు. ఇంకా అందుకే మేమే పడుకోబెట్టినాం అట్లా. ఇంకా తన ముందు ఏం పెట్టాలో కూడా అసలు గుర్తుకు రాలేదు ఫ్రెండ్స్ ఆ హడావిడిలో అయితే. అందుకే flowers, gold, money, book and sweet ఇవే పెట్టినాం అనమాట. తనైతే ఫస్ట్ బుక్ను టచ్ చేశాడు, ఇట్లా కొంచెం వెనక్కి జరిపాడు అంతే. తనైతే పట్టుకొని లాగుతాడేమో అనుకున్నాం, బట్ ఏది పట్టుకోలేదు అట్లా. జస్ట్ బుక్ అయితే టచ్ చేశాడు. నాకు తన ముందుండి మేము ఎంత పిలిచినా ముందుకు వస్తాడేమో అనుకుంటే వేదైతే జరగలేదు. పాపము డ్రెస్ కూడా అన్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాడు. ఇంకా సమ్మర్ కదా, బాగా వేడి అవుతున్నట్టుంది వాడికి. ఇంకా కొంచెం బెటర్ అనుకోవాలి, ఎంతసేపు అయితే బాగానే వేసుకున్నాడు. అయ్యో అని ఎట్లా చూస్తున్నాడు పాపం, కడుపు నొస్తుందేమో అంతసేపు బోర్లా పడుకున్నందుకు. ఇంకా వాడైతే ఓన్లీ ఇట్లా బుక్ టచ్ చేశాడు, ఒకసారి ఇట్లా గోల్డ్ టచ్ చేశాడు. ఫస్ట్ అయితే బుక్కే టచ్ చేశాడు. ఇంకా ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్, మాకైతే చాలా భయం వేసింది అట్లా ఏడుస్తుంటే. ఇంకా సర్లే అని చెప్పేసి నేనే ఎత్తుకొని first book and money, gold పట్టుకోపించిన నేనే. నియాన్ష్ అయితే నియాన్ష్ అన్నప్రాసనకి గోల్డ్ పట్టుకున్నాడు. వాడు కూడా అంతే ఫ్రెండ్స్, ముందుకైతే ఏం జరగలే, కాకపోతే వాడు గోల్డ్ అయితే ఇట్లా పట్టి గుంజిండు, వేద అయితే పట్టుకోలేదు. అవి చూడండి, నేనైతే వేదని పట్టుకోపిస్తుంటే వాళ్ళ నానమ్మ నియాన్ష్ని పట్టుకోమంటుంది, నీకేం కావాలి తీసుకో తీసుకో అంటుంది. నియాన్ష్ అయితే బుక్ తీసుకున్నాడు ఇప్పుడైతే. ఇంక పిల్లలకైతే డ్రెస్సులు అయితే చేంజ్ చేసా ఫ్రెండ్స్. అవన్నీ పాపం వేద ఏడ్చి ఏడ్చి చాలా అలసిపోయి పడుకున్నాడు హాయిగా. మా ఇంట్లో స్పెషల్స్ అయితే chicken curry, mutton curry, bagara rice and white rice, పెరుగు, పప్పుచారు కూడా ఉన్నాయి. చూపించడం అయితే మిస్ అయిపోయింది. మా నాన్న అయితే మా పిల్లలతో ఆడుకుంటున్నాడు మంచిగా పడుకొని.
ఇద్దరు బాగా ఆడుకుంటారు ఫ్రెండ్స్. పిల్లలతో అయితే కూడా మా నాన్న చాలా బాగా ఆడిపిస్తారు పిల్లల్ని. అది చూడండి, పిల్లలకైతే డ్రెస్సులు అయితే చేంజ్ చేస్తారు. ఇప్పుడు ఫ్రీ అయిపోయారు పిల్లలు అసలుకి. ఇలా ఆ డ్రెస్సులు అయితే చాలా అన్కంఫర్ట్ ఫీల్ అయ్యారు.